اوي نٿا اوي نٿا سئي مائي پي گانن پٽي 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 సో అందరికీ నమస్కారం మనకి ఈరోజు శ్రీకాకుళం జిల్లా పోలీసుకి సంబంధించి కాశీబుగ్గ సబ్ డివిజన్లో కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ప్రాపర్టీ అఫెండర్స్ని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది సో వీళ్ళ పేర్లు వచ్చి పోలా భాస్కర్ రావు ఈనది మన్యం డిస్ట్రిక్ట్ సీతానగరం మండలం జోగంపేట విలేజ్ సెకండ్ పర్సన్ పేరు వచ్చి ముద్దాడ నరసింహారావు ఈయనది హెచ్ఎల్ల మండలం శ్రీకాకుళం డిస్టిక్ సో వీళ్ళిద్దరూ కలిసి మనకు మన జిల్లాకు సంబంధించి పక్క జిల్లాలకు సంబంధించి ఓవరాల్గా సెవెంటీన్ కేసెస్ పదిహేడు కేసెస్లో వీళ్ళు ప్రాపర్టీ అఫెన్సెస్ చేసిన కేసెస్లో దొరకడం జరిగింది వీటిల్లో మనకి టోటల్గా ప్రాపర్టీ సెవెంటీ సిక్స్త్ లాస్ గోల్డ్ పోయింది డైమండ్స్కి సంబంధించి ఒక వర్త్ ఫైవ్ లాక్స్ వరకు లాస్ అయింది సిల్వర్ కూడా మనకి ఒక వన్ ఎయిటీ ఫోర్ తులాస్ అండ్ సమ్ క్యాష్ త్రీ పాయింట్ ఫోర్ ల్యాక్ క్యాష్ అమౌంట్ కూడా ఈ సెవెంటీన్ కేసెస్లో టోటల్ లాస్ట్ ప్రాపర్టీ సో దానికి సంబంధించి రికవరీ వచ్చి మనకి థర్టీ సెవెన్ తులాస్ గోల్డ్ ఒకటి డ డైమండ్ బ్రేస్లెట్ అండ్ డైమండ్ లాకెట్ వర్క్ ఒక టూ ల్యాక్స్ పైన వర్క్ ఉన్నవి ఒకటి ట్వంటీ తులాస్ సిల్వర్ రికవరీ అయింది అండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్యాష్ రికవరీ అయింది అండ్ వీళ్ళు ఈ మనీతో పర్చేజ్ చేసిన స్కార్పియో వెహికల్ ఒకటి అవి కూడా సీజ్ చేయడం జరిగింది ఇది కాకుండా వీళ్ళిద్దరూ మనకి శ్రీకాకుళం వన్ టౌన్ లిమిట్స్లో ఒక రెండు బైక్ లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు సో ఆ బైకులు కూడా రికవరీ అవ్వడం జరిగింది ఇంకొక కొన్ని బైక్స్ రికవరీ చేయవలసి ఉంది అది కూడా చేస్తాము అండ్ రిమైనింగ్ ప్రాపర్టీ ఏదైతే ఉందో వీళ్ళు ఎక్కడైతే ఇంకొక ఇంకొక పర్సన్ ఎవరైతే ఉన్నారో అతన్ని మనం ఇంకా అరెస్ట్ చేయవలసిన అవసరం ఉంది అతన్ని అరెస్ట్ చేస్తే వాళ్ళు కొన్ని బ్యాంక్స్లో కూడా ఇది తాకట్టు పెట్టారు సో వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత ఆ రికవరీ చేయడం కూడా దొరుకుతుంది మనకి దీనికి సంబంధించి ఇంతకుముందు వీళ్ళు కోల భాస్కర్ రావు పైన ఒక థర్టీ సెవెన్ కేసెస్ ఉన్నాయి పాత కేసెస్ అందులో రెండు వేల పద్దెనిమిదిలో ఆయన అరెస్ట్ అయ్యి జైలుకెళ్ళి బయటకు వచ్చారు దానికి సంబంధించి మనకి మండం డిస్టిక్లో వీళ్ళ పైన సస్పెక్ట్ షీట్ కూడా ఉంది సో వాళ్ళు అబ్జర్వేషన్లో పెట్టి ఉన్నారు బట్ వాళ్ళు ఆ జిల్లాలో కాకుండా బయట జిల్లాకు వచ్చి వాళ్ళు అతను చేయడం అనేది జరుగుతుంది తర్వాత ఆయన నర్సింగ్ అంటే మనకి వన్ టౌన్లోనే అతని పైన సస్పెక్ట్ షీట్ కూడా ఉంది సో అతను కూడా మానిటరింగ్లోనే ఉన్నారు మనకి ఈ రికవరీకి సంబంధించి అల్షన్ఎస్పి క్రైమ్స్ అండ్ డిఎస్పి కాశీబుగ్గ అండ్ సిఐ సిసిఎస్ చంద్రమౌళి అండ్ మనకి సిఐ కాశీబుగ్గ సూర్యనారాయణ అండ్ ఎస్ఐ మధుసూదన్ అండ్ రిమైనింగ్ టీమ్ మొత్తం మన స్టాఫ్ అందరూ దీనిపైన ఎఫర్ట్ పెట్టి చేశారు సో అండి థ్యాంక్ యూ అండ్ మనకి రిమైనింగ్ ప్రాపర్టీ ఏదైతే ఉందో అది కూడా ఇంకొక పర్సన్ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన అరెస్ట్ చేసి మనం రికవరీ చేయడం అనేది జరుగుతుంది థ్యాంక్ యూ 这反正。